ధర్మారెడ్డి చెప్పాడు కదా, ధర్మారెడ్డి చెప్పాడు.
ఇంతవరకు బయటికి రాలేదు కదా సార్.
ఎందుకు బయట రాలేదు? ధర్మారెడ్డి చెప్పాడు క్లీనింగ్ జరిగింది. అసలు ఆ ఈవో ఎందుకే మీ మీ ప్రభుత్వం వచ్చినాక మీ ఆయన ఏం చెప్తుగల, ప్రభుత్వం వచ్చినాక ఈవో ఎవరు?
ఆ, ఆయన ఆయన కూడా చెప్పాలి కదా సార్ ఒకసారి.
మీరు కదా, మీరు కదా ప్రభుత్వం వచ్చినాక ఈవో, మీ ఈవో కదా చెప్పాడు. మీ ఈవో చెప్పిన తర్వాత ఇంకా ఆ ఏప్రిల్లో రిజైన్ చేసిన ఈవో ఎందుకే? మీరు అధికారంలోకి వచ్చారు, అధికారంలో వచ్చారు, మీరు ఒక ఈవోను ఈవోను అపాయింట్ చేశారు, ఐఏఎస్ ఆఫీసర్ అపాయింట్ చేశారు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ క్లీన్గా ఉంది కదా. ఇవి వచ్చినాయి వెనక్కి వెళ్ళిపోయింది, ఇది ఎప్పుడు అలాగే ఉంటుంది, టెస్ట్ అయితే కానీ లోపలికి రావు, పాస్ అయితే కానీ రావు, లేకపోతే లోపల బయట నుంచి బయట వెళ్ళిపోతుంది, ఇందులో కల్తీ అనేదానికి అవకాశం లేదు ఆయన చెప్పాడు. ఆయన చెప్పినా కూడా ఇంకా పచ్చి అబద్ధాలు మాట్లాడతారండి. ఇంకా ఆయన చెప్పలేదు, వీళ్ళు చెప్పలేదు అంటే ఏదో ఒక రకంగా ఎవరు ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి?
అంటే దానికి ఒక క్లారిటీ అంటే ఆయన ఇవ్వాలి కదా సార్. జగన్ ఇచ్చేదానికంటే కూడా స్టార్టింగ్ నుంచి ధర్మారెడ్డి ఇవ్వలేదు సార్.
పిచ్చి మాటలు మీరేం ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళు తెలుగుదేశం కోసం ఎవరు ఇవ్వాలి? ఇప్పుడు ఎవరు ఉన్నారో ఆ ఈవో ఇవ్వాలి క్లారిటీ. ఇప్పుడు జరిగింది, ఇప్పుడు ఇది జూలై జూన్ పదహారు నుంచి పన్నెండు నుంచి జూలై పన్నెండు లోపు జరిగింది. ఈ పీరియడ్లో ఎవరున్నారు? ఇది మీరున్నారు, మీరు కదా చెప్పాలి. మీరు చెప్పాల్సింది నిన్న వెళ్ళిపోయిన అతను చెప్ప ఆ రోజుల్లో జరిగింది ఏదైనా ఉంటే మీరు సాక్ష్యాలు చూపిస్తే, ఆయన జీవో ఈవోగా ఉన్నప్పుడు, ఇంకోళ్ళు ఉన్నప్పుడు, కరుణాకర్ రెడ్డి ఉన్నప్పుడు ఉన్నాయి అని చూపిస్తే, ఈ ఏఆర్ అనే సంస్థ ఏఆర్ అనే సంస్థ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ దాకా ఒక్కట ఒక లారీ ఒక్క లారీ కూడా సప్లై చేయలేవాడు. ఏం మాట్లాడుతున్నారు పిచ్చి మాటలు? బెంగళూరు వాళ్ళది వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళకి ఇచ్చారు, ఎవరు కాంట్రాక్ట్. మీరేమో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పదిహేను నుంచి పద్దెనిమిది దాకా మరి వాళ్ళు బెంగళూరు వాళ్ళు సప్లై లేరే, అప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు ఇచ్చారు మీరు? టెండర్స్ వేస్తారు, ఒకసారి టెండర్లు నాలుగు కంపెనీలు వేస్తారు, ఒకసారి ఒకళ్ళు బిడ్డింగ్లో తక్కువ ఎవరైతే వాళ్ళకి వస్తే ఇంకోళ్ళు వస్తుంది. సో మీ మీరు చేసినప్పుడు సంసారం, ఇంకోళ్ళు చేస్తే వ్యభిచారమా? చిల్లర మాటలు, రా దేవుడి విషయంలో రాజకీయాలు చేస్తారు, బుద్ధి లేని మాటలు. ఆ మీరు మీ పీరియడ్లో జరిగిన దానికి ఆ ఈవో సమాధానం చెప్పాలా? ఏం మాట్లాడుతున్నారు? బుద్ధి జ్ఞానం ఉందా? కడుపుకు అన్నం తినే మాటలేనాయి?